మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు ఆధ్వర్యంలో జగ్గంపేట పార్టీ కార్యాలయం నందు ఘనంగా నిర్వహించారు. గోకవరం రోడ్లో ఉన్న పార్టీ కార్యాలయం వద్ద వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి అభిమానులకు తినిపించారు. అనంతరం పార్టీ కార్యాలయం నుంచి మెయిన్ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చంటిబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని గెలిపించే బాధ్యత జగ్గంపేట నియోజకవర్గం వైసీపీ శ్రేణులు కృషి చేస్తామని జగ్గంపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు అన్నారు. గతంలో ఆయన పరిపాలనలో బడుగు బలహీన వర్గాలందరికీ మేలు చేసిన ఏకైక వ్యక్తి వైయస్ జగన్ అని జగ్గంపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు అన్నారు. అదేవిధంగా ఎన్నికల ముందు ఏ వాగ్దానాలైతే ఇచ్చారో ఆ వాగ్దానాలను అధికారంలోకి వచ్చిన తర్వాత నెరవేర్చడంలో కూటమి నాయకులు విఫలమయ్యారని అన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో ఎన్నికలు ఎప్పుడు నిర్వహించినా వైసీపీ ప్రభుత్వం గెలవడం ఖాయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బండారు రాజా, అప్పారావు కాపు, కుంచె లక్ష్మణ్ దొర, మాజీ రాష్ట్ర Christian minority corporation John Wesley, Uyyuru Nani, Kapavarapu Sanjay తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్. జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం. జగన్, జై జగన్, జై జగన్. జ్యోతుల చంటిబాబు నాయకత్వం, జ్యోతుల చంటిబాబు నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, మాకు అత్యంత ఆప్తులైనటువంటి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎవరైతే ఈ జగ్గంపేట నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, అభిమానులు అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈవేళ ఒక పండగ వాతావరణంలో జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఆయన పరిపాలన సాగించినంతకాలం కూడా బడుగు బలహీన వర్గాలు అవనివ్వండి, నిమ్న జాతులు అవనివ్వండి, అందరికీ కూడా వారి వారి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా వారి కుటుంబాల్లో ఎంతో కొంత మేలు చేసేటువంటి విధంగా ఆదుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ విధానాలు ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నెరవేర్చేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వం లేదు.